హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు మద్దిలేటి. అసెంబ్లీలో తెలంగాణ ముఖ్యమంత్రి చాలా అద్భుతమైనటువంటి ప్రసంగం ఇవ్వడం జరిగింది. నిజానికి ఈ ప్రసంగం ఇచ్చిన తర్వాత revanth reddyని సరే ఆ ప్రసంగం వెనుక ఉన్నటువంటి అంతర్గతమైనటువంటి విషయాలు ఏంది, అంతర్గతమైనటువంటి సంబంధం ఏందనే విషయాన్ని జోలికి నేను వెళ్ళను. కానీ బహిరంగంగా ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల ప్రజలకు, ముఖ్యంగా తెలంగాణ ప్రజలకు అర్థం కావడం కోసం నిన్న జరిగినటువంటి అసెంబ్లీ చర్చ ఇవాళ చాలా ప్రధానమైనటువంటి చర్చగా ముందుకొస్తా ఉన్నది. దందులు ఆ చర్చకు సంబంధించిన అంశమే ఇప్పుడు మనం వీడియో చేయబోతా ఉన్నాం.
టికెట్ పన్నెండు వేల రూపాయలు పెట్టి సినిమా థియేటర్కి వెళ్తే థియేటర్లో చనిపోతే చనిపోయిన పదకొండో రోజు వరకు వీళ్ళు ఎవరు హీరో కానీ ప్రొడ్యూసర్ కానీ ఎవరు కానీ ఆ కుటుంబాన్ని, చనిపోయిన కుటుంబాన్ని కానీ హాస్పిటల్లో చావు బతుకుల మధ్యలో ఉన్న పిల్లవాడిని పరామర్శించడానికి కూడా పోలేదు అధ్యక్ష. ఇది ఎలా ఏ రకమైన మానవత్వం అధ్యక్ష, నాకు అర్థం కాలే. ఇలాంటి మానవత్వం లేకుండా వ్యవహరించిన వాళ్ళను పోలీసులు విధి నిర్వహణలో భాగంగా పోలీస్ స్టేషన్కు తీసుకెళ్తే ఒక ఆయన ట్విట్టర్లో పెడతాడు అడ్డగోలుగా, పదేళ్ళు మంత్రి చేసి ఉద్యమాలు చేసినామని చెప్పుకునేటోళ్ళు, ఉద్యమాల సమయంలో సినిమా షూటింగ్లో జరగొద్దని దాడులు చేసిన వ్యక్తులు ఇవాళ అత అతను భగవత్ స్వరూపుడు, అసలు అతన్ని పోలీసులు ముట్టుకుంటారా? అసలు అసలు ఈ రాష్ట్రం ఏమైపోతుంది? ఈ రాష్ట్రం ఉంటుందా? ఈ రకంగా రాజకీయ పార్టీలు అధ్యక్ష, రాజకీయ పార్టీలు ప్రజాప్రతినిధులుగా చనిపోయిన ప్రాణాల విలువ లేకుండా చావుకు కారణమైన ప్రత్యక్షంగా పరోక్షంగా అయిన వాళ్ళని
చదువుకున్న యువకులంతా కూడా దేశ బాగు కోసం, దేశ దేశాన్ని సమున్నతంగా నిలబెట్టడం కోసం, దేశ అభివృద్ధిలో భాగంగా దేశభక్తులు నింపుకొని పనిచేసినటువంటి యువకులంతా కనీసం డిగ్రీ కూడా పాస్ కానటువంటి ఇవాళ బిజినెస్ మేనేజ్మెంట్ కోర్సు చేసిండు మళ్ళీ అల్లు allu arjun. మరి అది పాస్ అయ్యిండా లేదా కూడా ఎక్కడ చాలా వెతికినా కానీ దొరకలేదు. ఆయన డిగ్రీ మాత్రమే పాస్ అయ్యిండు. డిగ్రీ మాత్రమే పాస్ అయ్యి చేతులూపి Pushpa పేరుతోటి సినిమాలు తీసి ఆ సినిమాలో ఏమైనా సమాజానికి పనికొచ్చే ఏమైనా అంశం ఉందా అంటే అది కూడా పనికిమాలిన అంశాలే ఉన్నాయి. ఈ పనికిమాలిన అంశాలతోటి సినిమాలు తీసి జనాలు చచ్చిపోతే కూడా కనీసం చచ్చిపోయిన మరుసటి రోజు తెలిసిందంట అల్లు అర్జున్కు, చచ్చిపోయే రోజు కూడా తెలిసిలేదంట. ఎంత దుర్మార్గమో చూడండి ఒకసారి, ఎంత బలుపో చూడండి ఒకసారి. సంపన్న వర్గాలకు పేద ప్రజల యొక్క ప్రాణాలు ఎంత చులకనగా చూడండి ఒకసారి. ఇవాళ సినిమాకు వచ్చినటువంటి ఒక తల్లి చనిపోతే ఆయనకు మరుసటి రోజు తెలిసిందంట. బాలుసు బాలుడు ఈనాటికి కూడా తొక్కిసలాటలో ఇవాళ చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉన్నాడు. ఇంత దుర్మార్గంగా ప్రవర్తించినటువంటి allu arjun ఎక్కడో ఒక దగ్గర క్షమాపణ కట్టుబడి ఉండాల్సింది పోయి నేనేదో క్షమా తప్పే చేయలేదు, ఇక సినిమాకి రావడం తప్పేలా అవుతుంది, నేనేదో పోలీసులకు చెప్పినా ఇవన్నీ చెప్పే చేసినా నాకు ఎటువంటి తప్పు లేదని ఇంకా తన తప్పును ఇంకా కవర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు తప్ప నిష్పక్షపాతంగా ఇవాళ చనిపోయిన కుటుంబం పక్షాన నిలబడి, లేదంటే ఇవాళ తనకు తన దృష్టిలో అభిమానులే దేవుళ్ళు అని చెప్తున్నాడు కదా, ఈ దేవుళ్ళకైనా నిజం చెప్పాలి కదా.
ఇగో దేవుళ్ళారా, మీ పిచ్చి మూర్ఖత్వం వల్ల ఇవాళ ఒక ప్రాణం పోయింది. వాళ్ళ ప్రాణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉన్నది. అట్లాంటి ప్రాణాలు పోకుండా చూసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది, మీ మీద ఉందని నీ అభిమానులకు సందేశం ఇవ్వాలి కదా. ఇట్లాంటివన్నీ వదిలిపెట్టి ఇవాళ కౌంటర్ స్టేట్మెంట్లు ఇచ్చే స్థితికి ఇవాళ allu arjun వెళ్ళిపోయాడు. ఇవాళ అసెంబ్లీ సాక్షిగా revanth reddy గారు చాలా అద్భుతంగా సినిమా ఇండస్ట్రీ యొక్క అది మొత్తం allu arjun కేంద్రంగానే జరగవచ్చు, కానీ సినిమా ఇండస్ట్రీ మొత్తం అట్లనే ఉన్నది. ఎవడు ఇవాళ ఎంతమందిని చూసినా పోస్టర్లు వేయడానికి పోయి చనిపోతూ ఉంటారు, కటౌట్లు కట్టడానికి పోయి చనిపోతూ ఉంటారు, టికెట్లు తీసుకుని పోయి చనిపోతూ ఉంటారు. ఇంత దుర్మార్గంగా ప్రజల ప్రాణాలతోటి ఇవాళ సినీ ఇండస్ట్రీ చెలగాటమాడుతూ ఉన్నది. ఇదంతా మొత్తం కొటేషన్ ఏమిస్తారంటే ప్రజలకు వినోదాన్ని పంచుతున్నాం అనేటటువంటి కొటేషన్ అయితే చాలా సినీ ఇండస్ట్రీ ఇవ్వడం ఎప్పుడు పడితే అప్పుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది. వాళ్ళు ఏదో వినోదాన్ని పంచుతున్నారట, ప్రజలకి ఇక వినోదాలే లేవు. ఇక వీళ్ళ సినిమాలు చూడడం వల్లే ప్రజలు వినోదాలకు వెళ్ళిపోతారు, వీళ్ళ సినిమాలు చూడడం వల్లే ప్రజలు నవ్వుకుంటారు. ఇక ప్రజలు నవ్వుకునే సందర్భాలు లేవు, నవ్వుకునే అంశాలే లేవు, అసలు నవ్వేలేని జీవితాలు ప్రజలవిగా. వీళ్ళ వినోదాల వల్ల, వినోదాల పేరుతో తీస్తున్న సినిమాల వల్ల ఎంతమంది ప్రభావితమవుతా ఉన్నారు, ఎంతమంది చెడు ధోరణులు పడతా ఉన్నారు, ఎంతమంది మూర్ఖంగా వ్యవహరిస్తూ ఉన్నారు, ఎంతమంది ఉన్మాదంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఏ సినిమా సందేశం ఇచ్చింది? నీ ఇండస్ట్రీ స్టార్ట్ అయ్యి ఒక రెండు ఎన్నేళ్ళు అవుతా ఉన్నది? ఇవాళ సినీ ఇండస్ట్రీలోకి allu arjun వచ్చి ఎన్నేళ్ళు అవుతా ఉన్నది? ఇన్నేళ్ల నుంచి అభిమానులకు నేర్పించింది ఇది అన్ని సినిమాలు ఏమి ఇచ్చింది? మూర్ఖత్వం ఇచ్చింది ఇవాళ సినిమాలు ప్రజలకు. వీళ్ళేదో పెద్ద దేశానికి సేవ చేస్తున్నట్టు, మళ్ళీ ప్రజలకేదో వినోద ఆనందమే లేకపోతే మేమే ఆనందం పంచుతున్నట్టు ఈ ఫోజులు ఇచ్చుడు మళ్ళీ కొత్తగా. కనుక ఇట్లా డిగ్రీ పాస్ కానటువంటి అల్లు అరవింద్ అల్లు అరవింద్ లాంటి వాళ్ళు చాలామంది సినీ సినీ ఇండస్ట్రీలో అసలు కనీస చదువు కూడా వాళ్ళకి లేదు. ఇట్లా ఇవాళ కనీస చదువు లేని సినిమాలు వాళ్ళు తీస్తే ఇవాళ డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు చేసి వాళ్ళ వెంబడ తోకల్లాగా ఎంటబడతా ఉన్నారు బర్లలాగా. యువత ఎటువైపు వెళ్తా ఉన్నది అసలు? ఈ దేశంలో సకల సకల సమస్యలతోటి ప్రజలు సతమవుతా ఉన్నారు. వాళ్ళ వైపు ఆలోచించండి, ఒక భగత్ సింగ్ లాగా ఆలోచించండి, ఒక చంద్రశేఖర్ ఆజాద్ లాగా ఆలోచించండి. ఇదేందా డిగ్రీ పాస్ గానే వెంబడబడి ప్రజల ప్రాణాలు తొక్కి ప్రజలను తొక్కిసుకుంటూ పోయి ఆ సినిమాలు చూసి వేలు వేలు ఖర్చు పెట్టుడు ఏమింది అసలు? వినోదం ఉంటే గింటే ఒక రెండు రోజుల తర్వాత చూడండి, అవసరమని చూస్తే చూడ, అది కూడా అసలు టైం టైం పాస్ కోసం చూడాల్సిన సినిమాలు కదా. దానిలో సందేశాత్మకమైన సినిమాలు ఉన్నాయా? దేశభక్తిని నింపుతా ఉన్నాయా? సినీ ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా కులన్మాదంతో నిండిపోయి ఉన్నది కదా. డబ్బులుంటే ఏమైనా చేస్తుంది సినీ ఇండస్ట్రీ, డబ్బుల కోసం ఏమైనా చేస్తుంది. అట్లాంటి పనికిమాల సినిమాల కోసం, పనికిమాల హీరోల కోసం మన ప్రజలను మనం చంపుకొని, మన టైంను మనం వేస్ట్ చేసుకొని, మన డబ్బులను మనం ఖర్చు చేసుకొని ఏంది అసలు ఎటువైపు పోతుంది సమాజం మొత్తం కూడా? కనుక ఇవాళ revanth reddy గారు అసెంబ్లీలో ఇచ్చినటువంటి ఆ ఒక అద్భుతమైనటువంటి ప్రసంగం నిజానికి కూడా ఒక్క సినిమా నటుడు ఇవాళ చిరంజీవి, బాలకృష్ణ ఓ పెద్ద పెద్ద హీరోలు తోపులే లేరు సినిమా ఇండస్ట్రీలో అని చెప్పుకున్నటువంటి ఒక్కడైనా ఇవాళ మా చనిపోయిన బాధిత కుటుంబాన్ని పరామర్శించిన పాపన పోలేదు.
అలా పరామర్శలన్నీ పూర్తిగా ఒక పది గంటల జైల్లో ఉన్న అరవింద్కే, అల్లు అర్జున్కే అంతకన్నా పరామర్శలు ఉంటే చచ్చిపోయిన కుటుంబం ఇంకెంత బాధలో ఉండాలి? పురా ఏడుస్తూ ఉంది అల్లు అర్జున్ కుటుంబం అయితే పూర్తిగా ఏడుస్తూ ఉంది. పురా ఏదైతేనో పురా వేల ఏళ్ల పాటు దేశం కోసం పోయి జైళ్ళల్లో ఉన్నాడు, ఇక మనకి ఇప్పుడు వచ్చిండు మహాత్ముడు అంటే అంత బాధపడతా ఉన్నారు ఈయన కోసం. ఇంత ఉన్మాదం ఏందా నాకు అర్థం కాదు. సినీ ఇండస్ట్రీ అంటేనే ఒక ఉన్మాదం, సినీ ఇండస్ట్రీ అంటేనే ఒక డబ్బుల ప్రపంచం అది. అందు ఆ డబ్బుల ప్రపంచంలో మానవత్వం, విలువలు, మనిషి అనేది ఏమి ఉండదు. దయచేసి ప్రజలు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇట్లాంటి ఉన్మాదపు చర్యల పట్ల వెనకేసుకొని రావద్దు సినీ ఇండస్ట్రీలో. వాళ్ళకు పరువు ప్రతిష్టలు అనేవి చాలా పెద్ద ఎత్తున డబ్బులతో కూడుకున్నాయి. మనలాగా పేద జీవితాలు కాదు వాళ్ళవి. వాళ్ళు పరువును కొంటారు, పరువు పరువును అమ్ముకుంటారు వాళ్ళు. వాళ్ళ పట్ల మనం ఏం సానుభూతి చూపించాల్సిన అవసరం లేదు. తెలంగాణ ప్రభుత్వం ఎట్లయితే చాలా కఠినంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇట్లాంటి వీరులను ఎట్లాంటి పరిస్థితుల లోపల ఎన్నికేసుకు రావద్దు. చట్టం వెలుగులో అందరూ తప్పనిసరిగా శిక్షను అనుభవించాల్సిందే. ఇంకా హత్య నేరం కింద ఉన్నటువంటి అల్లు అర్జున్ను తొందరగా ఇవాళ బెయిల్ పైకి రావడం అనేటటువంటిది ఇవాళ న్యాయ వ్యవస్థలపై కూడా ఒక ఇంత ప్రజలకు విశ్వాసం కోల్పోయే విధంగా ఉన్నది. ఇట్లాంటి వాళ్ళను జైల్లో పెట్టాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఇవాళ తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, తెలంగాణ ప్రభుత్వంలో ప్రధానంగా ముఖ్యమంత్రి మాట్లాడినటువంటి అంశాలను కూడా చాలా సాధారణంగా మనం అందరం కూడా ఆహ్వానించాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది.